ఫ్రెండ్స్, మనందరం ఏమనుకున్నామంటే సెమినార్ హాల్లోనే ఘాతుకం జరిగింది అనుకున్నాం. అందుకనే సెమినార్ హాల్కి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ అంతా కూడా మాయమైపోయిందని. ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్న సిబిఐ వాళ్ళకి ఒక ఆశాదీపం దొరికింది. చీకట్లో చిరుదీపం అంటారు కదా, అలాగా అసలు జరిగిన విషయం ఏంటి అంటే ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో జరిగిన ఘాతుకం సెమినార్ హాల్లో కాదు. సెమినార్ హాల్కి తీసుకొచ్చి ఆ అమ్మాయిని పడుకోబెట్టారు. మరి ఎక్కడ జరిగిందంటే మార్చురీలో జరిగింది. మార్చురీ కూడా కాదు ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మోర్గ్ అని ఒకటి ఉంటుందన్నమాట. అది ఏంటి అంటే ఏదైనా మృతదేహాలు కనుక వాళ్ళ ఐడెంటిటీ లేకపోతే, అంటే ఎవరు వాళ్ళ వాళ్ళు ఎవరు తెలియకపోతే, అంటే అది గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి వాళ్ళ వాళ్ళు లేకపోయినా ఏం లేకపోయినా కొన్ని రోజుల పాటు అక్కడ పెడతారు. మార్చురీ అంటే ఏంటంటే మామూలుగా వన్ డేకో వన్ అండ్ హాఫ్ డేకో ఉంటుంది. కానీ ఈ ప్రదేశం ఏంటి అంటే ఎక్కువగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండేవి ఏంటంటే మోర్గ్ అంటారు అనమాట. యాక్చువల్లీ దాన్ని కూడా మార్చురీ అనే అంటారు, కానీ దీనికి వేరే స్పెషల్ ఇది ఉంటుంది. అది సెవెన్ థర్టీ కల్లా క్లోజ్ చేసేస్తారు నైట్ ఈ ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో. అయితే ఘాతుకం అక్కడ జరిగింది. అయితే ఆ అమ్మాయిని తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ పెట్టారు. దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్లని మాయం చేశారు. ఎందుకనంటే అసలు జరిగిన విషయం ఏంటి అంటే ఆ ఆ ప్రదేశానికి వెళ్ళడానికి రెండు దారులు ఉంటాయి. ఒక దారిలో అసలు సీసీటీవీ ఫుటేజే పెట్టలేదు. రెండో దారిలో మాత్రం సీసీటీవీ ఫుటేజ్ని పగలగొట్టేశారు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎన్ని విషయాలు బయటపడ్డాయి అంటే అసలు ఊహించని ట్విస్టులు అనమాట. ఇవన్నీ కూడా ఒక ప్రత్యక్ష సాక్షి అక్కడికి వచ్చి చెప్పినట్టు తెలుస్తుంది. సిబిఐ వాళ్ళకి ఒక అత్యద్భుతమైన క్లూ ఇవ్వటం జరిగింది. సిబిఐ వాళ్ళు కూడా రైడ్ చేయడం జరిగింది. అయితే అక్కడ సంజయ్ రాయ్కి సందీప్ ఘోష్కి దగ్గరుండి అన్ని పరీక్షలు చేస్తే వాళ్ళ నోటి నుంచి బయటపడింది ఏంటి అంటే మోర్గ్ అని ఒక ప్రదేశంలోనే మేము ఇదంతా చేస్తున్నాము అని చెప్పడంతో వెంటనే అక్కడికి వెళ్తే అక్కడ శవాలతో వాళ్ళు చేసే శృంగారం కానీ, దానికి సంబంధించిన వీడియోలు ఫోటోలు కానీ నిజంగా ఒళ్ళు గగురు పొడుస్తాయి. ఆ అమ్మాయిని దాదాపుగా మూడు గంటల పాటు వాళ్ళు అక్కడే ఉంచారు. ఆ తర్వాత మళ్ళీ తీసుకొచ్చి సెమినార్ హాల్లో పెట్టారు. మరి అప్పుడు కూడా ఎవ్వరూ లేరా అంటే ఇక్కడ జరిగిన విషయం ఏంటి అంటే చాలా మందికి అక్కడ జరుగుతున్న ఘాతుకం తెలుసు. అయితే ఒక శవం లాగానే ఆ అమ్మాయిని పైకి తీసుకువెళ్ళి అక్కడ పెట్టేసి సెమినార్ హాల్లో తిరిగి వచ్చేసారనమాట. ఈ సంజయ్ రాయ్ అనేవాడు ఎప్పుడు కూడా ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి వస్తూనే ఉంటాడు. అయితే కామంతోనే ఆ అమ్మాయిని ఆ రకంగా చేశాడు. అలా చేసిన తర్వాత ఏం జరిగింది అంటే ఆ అమ్మాయి విషయంలో ఆ అమ్మాయి శవాన్ని కూడా మృతదేహాన్ని కూడా మాయం చేద్దామని అనుకున్నారు. ఇంకా ఎన్నో రకాల చీకటి కోణాలన్నీ కూడా ఆ అమ్మాయికి కాదు ఇంకొక ఇద్దరు ముగ్గురికి కూడా తెలిసిందనమాట. అందుకని ఇక వీళ్ళు ఏమనుకున్నారంటే ఖచ్చితంగా ఏదో ఒక రకంగా ఆ అమ్మాయిని ఈ లోకం నుంచి దూరం చేద్దాం అనుకున్నారు. అసలు వాళ్ళ ఘాతుకాలు వినాలి అంటే కేవలం శవాలతోనే శృంగారం కాదు ఫ్రెండ్స్, బతుకున్న వాళ్ళు కూడా శృంగారం చేయటం, అక్కడ ఆ వీడియోలన్నింటినీ కూడా వాళ్ళు వేరే దేశానికి అమ్ముకోవటం, నీలి చిత్రాల వ్యాపారం చేయటం ఒక్కటి కాదు. ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో ఒక్కొక్కటి బయట పెడుతుంటే సిబిఐ వాళ్ళకి దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి కేసు ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడ ఎండ్ అయింది, అసలు ఈ ఈ కేసు ఒక కొలిక్కి వస్తుందా అంటే వాళ్ళ నేరాలు అన్ని ఉన్నాయన్నమాట. ఒకదాని మించి ఇంకోటి ఉన్నాయి. దేనికి వాళ్ళు శిక్ష వేస్తారు? ఇది కాక డబ్బు గురించి, ఇది కాక శరీర అవయవాలు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే వాళ్ళు శరీరంలో ఉన్న ఎముకల్ని వేరు చేసి వాటిని కూడా అమ్ముకునే త్రాష్టులు అనమాట వాళ్ళు. అది అది జరుగుతున్న విషయం.